Hold document chat box లో డేటా కొంత కాపీ పేస్ట్ చేస్తున్నాను, నోట్ చేసుకోండి. హోల్డ్ డాక్యుమెంట్ అంటే మీనింగ్ ఏంటి చూడండి. Hold document is also like park document. Hold document కూడా పార్క్ డాక్యుమెంట్ లాంటిదే. The only difference is park document number is updated from our database. So మన పార్క్ డాక్యుమెంట్ నెంబర్ ఎలా వస్తుందో ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది అవర్ డేటాబేస్ నుండి. Hold document number we want to enter manually. Hold document create చేసే టైంలో ఏమవుతుంది, నెంబర్ అనేది మనం మాన్యువల్గా ఇవ్వాలి, manually. Hold document will not reflected any books of account. Hold document అనేది ఎటువంటి బుక్స్ ఆఫ్ అకౌంట్ లో రిఫ్లెక్ట్ అవ్వదు. Hold documents may be possible to edit and delete also. Hold document ని ఎడిట్ చేయొచ్చు, అలాగే డెలీట్ కూడా చేయొచ్చు. ఓకేనా? Possible to edit and delete. Hold document saved in only entry view. Hold document అనేది ఎంట్రీ వ్యూలో సేవ్ అవుతుంది. ఎనీవే చూడండి, FB50 F-02 2 ఏదైనా ఉపయోగించి మనం డాక్యుమెంట్ని హోల్డ్ చేయొచ్చు. ఓకేనా? ఫస్ట్ హోల్డ్ డాక్యుమెంట్కి నంబర్ రేంజ్ క్రియేట్ చేద్దాము. X2 standard, X2 FBN1కి వెళ్ళండి. యాక్చువల్గా మనం నంబర్ రేంజ్ క్రియేట్ చేయకపోయినా పర్వాలేదు, ఒక పని చేద్దాం. నారాజ్ FB50కి వెళ్ళండి డైరెక్ట్గా. FB50 entry post చేయండి, హోల్డ్ చేద్దాం. Commission paid account debtor to cash.
Commission paid account debtor to cash. Hold చేయండి. టెంపరీ నెంబర్ 1 ఇవ్వండి, హోల్డ్ చేయండి. One more entry hold చేయండి, వన్ మోర్ డాక్యుమెంట్ హోల్డ్ చేయండి, సేమ్ ప్రాసెస్. టూ డాక్యుమెంట్స్ని మనం హోల్డ్ చేసాం. ఓకే, టీ కోడ్స్ కొన్ని నోట్ చేసుకోండి. కొన్ని T codes note. Create hold document, create hold document. FB11. FB11. Display whole document list. Display whole document list. FB11.
Delete hold document. FB11. Convert FB11. Convert hold document to convert hold document to normal document. FB11. అన్నిటికీ ఒకటే ఉంటుంది టీ కోడ్, ఓకేనా? క్రియేట్ హోల్డ్ డాక్యుమెంట్ కూడా FB11లో క్రియేట్ చేయొచ్చు. క్రియేట్ హోల్డ్ డాక్యుమెంట్ FB50 కాదు, FB11లో కూడా హోల్డ్ డాక్యుమెంట్ క్రియేట్ చేయొచ్చు, ఓకేనా? FB11కి వెళ్ళండి. FB11 hold document ఇంకోటి చేద్దాం. I'm sorry, ఇక్కడ ఏమొచ్చింది? FB11 ఇచ్చారా? ఎంటర్లోకి వెళ్ళండి. ఎంటర్ ఇవ్వండి, డాక్యుమెంట్ డేట్ ఇవ్వండి. టైప్లోకి వెళ్ళండి. టైప్లో SA తీసుకోండి. కంప్లీట్ డౌన్కి వెళ్ళండి. 40 commission paid, account debtor to cash. Enter. Amount ఇవ్వండి. Cost center, business area, posting key 50, account.
Cash. Enter చేయండి, ఎంటర్ చేయండి. గో టు డాక్యుమెంట్, టాప్లో డాక్యుమెంట్ ఉంటుంది చూడండి, ఎంటర్ చేయండి. టాప్లో డాక్యుమెంట్కి వెళ్ళండి. ఓకేనా? హోల్డ్, హోల్డ్ పైన క్లిక్ చేయండి, ఎంటర్ చేయండి. టెంపరీ నెంబర్ అడుగుతుంది 3. హోల్డ్ డాక్యుమెంట్ నెంబర్ అనేది మాన్యువల్గా ఇస్తాం. Park document number our database నుండి పిక్ అవుతుంది, తెలుసు కదా మీకు. పార్క్ డాక్యుమెంట్ నెంబర్ కంటిన్యూ చేయండి. నెంబర్ మార్చండి, 3 కాదు 4 ఇవ్వండి. హోల్డ్ డాక్యుమెంట్ చూసారా? అది display hold document, display hold document FB11. Document లిస్ట్లోకి వెళ్తే కనిపిస్తుంది, క్లిక్ చేయండి. ఇక్కడ ఈరోజు డేట్ మీ కంపెనీ కోడ్తో చూడండి నేను ఉన్నాయో. 2 చేశారా 3 చేశారా మీరు? AM99 first 2 కనిపిస్తున్నాయి, తర్వాత ఒకటి ఉంది, 3 ఉన్నాయి. 3 చేశారా మీరు? ఇవి మీరు క్రియేట్ చేసినటువంటి హోల్డ్ డాక్యుమెంట్, మీరు హోల్డ్ చేసిన హోల్డ్ డాక్యుమెంట్. ఓకేనా? దానిపైన డబల్ క్లిక్ చేయండి, హోల్డ్ డాక్యుమెంట్ పైన డబల్ క్లిక్ చేయండి. ఇది మీరు హోల్డ్ చేశారు. చూడండి, మీరు పోస్ట్ చేయబోయే ముందు before post the whole document, if you want to edit you can edit it, no issue. If you want to edit any information you can edit. Okay, okay. లేదనుకుంటే డైరెక్ట్గా పోస్ట్ చేస్తా అంటే చేసేయచ్చు. సేవ్ చేయండి, సేవ్. చూస్తారా, 13 వాజ్ పోస్టెడ్. బ్యాక్ వెళ్ళండి, అది అయిపోయింది, లేదు ఇంకా. డబుల్ క్లిక్ చేయండి దానిపైన, అది ఉండదు ఇంకా. చూడండి, రీఫ్రెష్ ఉందా, ఆప్షన్ ఉందా? లేదు. చూసారా, అది మీరు సెలెక్ట్ చేసింది లేదు, అయిపోయింది. తర్వాత అది 2 సెలెక్ట్ చేయండి. సో మీరు ఎడిట్ చేయాలంటే ఎడిట్ చేయొచ్చు, డిలీట్ చేయాలంటే డిలీట్ చేయొచ్చు. ఇక్కడ అవ్వదు యాక్చువల్గా. టాప్లో బ్యాక్ వెళ్ళండి, ఎస్ అనండి, యా సెలెక్ట్ చేసి డెలీట్, పైన డెలీట్ ఉంది కదా, డెలీట్ చేయండి. ఇంతకుముందు పోస్ట్ చేసాం, ఇప్పుడు ఏం చేసాము, డెలీట్ చేసాం. ఎస్, క్లియర్ కదా? బ్యాక్ వెళ్ళండి, గో బ్యాక్.
Fourth one, next one open చేయండి. పనిచేద్దాం, అలా కాదు, FB11, FB11లోకి వెళ్ళండి. FB11లో చూడండి, డాక్యుమెంట్ నెంబర్ ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ డెలీట్ చేయాలనుకుంటున్నారు, డెలీట్ పైన చూడండి. పోనీ ఎడిట్ అంటే ఎడిట్, ఎడిట్ చేయాలంటే ఎడిట్ పైన క్లిక్ చేయండి. చూసారా, ఏమన్నా ఫీల్డ్స్ ఎడిట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, not required. Delete అంటే టాప్లో డాక్యుమెంట్లోకి వెళ్ళండి, డాక్యుమెంట్ ఇక్కడ డెలీట్ ఉందా? లేదు. బ్యాక్ వెళ్ళిపోండి, ఇంటూ మార్క్ పైన వేస్తానండి. FB11కి వెళ్ళండి, డాక్యుమెంట్ నెంబర్ ఇచ్చేసి డెలీట్ పైన క్లిక్ చేయండి. ఎస్, చూసారా, డాక్యుమెంట్ అనేది డెలీట్ అయింది. డాక్యుమెంట్ లిస్ట్ పైన క్లిక్ చేయండి, మీ డాక్యుమెంట్స్ ఉన్నాయా? చూసారా, మీ కంపెనీ కోడ్ లెవెల్లో ఏమీ లేవు, ఇవన్నీ వేరే వాళ్ళవి, మీ కాదు. క్లియరా నాగరాజ్? FB03కి వెళ్ళండి. FB03 ఇప్పుడు ఏం పోస్ట్ చేసాం? 17. ఓకే, ఎనీవే డాక్యుమెంట్ లిస్ట్ పైన క్లిక్ చేయండి, ఎగ్జిక్యూట్ చేయండి. 17 డబల్ క్లిక్ చేయండి, హ్యాట్ సింబల్ పైన క్లిక్ చేయండి, హ్యాట్ సింబల్. చూడండి, FB11 transaction code ఉపయోగించాం దీన్ని. అంటే ఏంటి, హోల్ డాక్యుమెంట్ని పార్క్ డాక్యుమెంట్ పోస్ట్ చేసినట్టు అర్థం. ఓకే, ఇది ఎలా పోస్ట్ అయింది డాక్యుమెంట్ అనేది? హోల్ డాక్యుమెంట్గా చేసి తర్వాత పోస్ట్ చేసామని అర్థం. T code FB11. క్లియరా Nagaraj? This document came from FB11. It's means whole document. This document came from FB11. క్లియరా నాగరాజ్?
Okay sir.
కొంచెం వెయిట్ చేయండి, 10 minutes.
Sir recording off చేయాలా ఇది?
ఆఫ్ చేసేయండి, అవసరం లేదు.